శ్రీ భువనేశ్వరి అఖిలాండేశ్వరి అంబ పరాత్పరి అవని మనోహరి కృష్ణ తటి నిలయ తీర్థ నివాసిని సురనర పూజిత సరోజవదన సర్వప్రియంకరి గిరినివాసిని మహిషుమర్దని.
విజయవాడ బెజవాడ కనకదుర్గమ్మ చరిత్ర కోసం ఇక్కడ పురోహితులు అడిగి తెలుసుకుందాం. పురోహితులు అడిగి తెలుసుకుందాం.
భక్త జనావళి కొంగు బంగారమైనటువంటి అమ్మల గన్నమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ అయినటువంటి శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానంలో ఉన్నాం మనం. భక్తులందరికీ కూడా దుర్గామల్లేశ్వర స్వామి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. శుక్రవారం గుడి వచ్చేటప్పుడు ఖాళీ ఉండదు. ప్రతి నిత్యము కూడా నిత్య కళ్యాణం పచ్చతోరణం అంటారు. అలాంటి దేవస్థానంలో ఉన్నాం మనం. తిరుపతి తర్వాత రెండో క్షేత్రమైన విజయవాడ, కృష్ణా జిల్లా దుర్గామల్లేశ్వర స్వామి క్షేత్రం. తిరుపతి ఫస్ట్. తిరుపతి ఎలా ఖాళీ ఉండదో దానికి రెండోది ఈ క్షేత్రం. కృష్ణా జిల్లాలో కృష్ణానది తీరమున కీలాద్రి అంటే కొండ, ఇంద్రకీలాద్రి అంటారు. ఆ ఇంద్రకీలాద్రి అనేటువంటి కొండ మీద కొంగు బంగారమై వెలసి ఉంది. చక్కగా సింహ వాహన రూరుడై దుర్గామల్లేశ్వర స్వామితో గణపతి క్షేత్రపాలకుడు అయినటువంటి ఆంజనేయ స్వామి ఇక్కడ క్షేత్రానికి పాలకుడు కనుక దుర్గా గణపతి క్షేత్రపాలక అభయంకర ఈ శక్తి పీఠం ఇది. చక్కగా ఈ అమ్మవారిని దర్శించుకున్న, నదిలో స్నానం చేసిన, పితృదేవతలకు తర్పణాలని, పితృదేవతలకు సంబంధించిన కార్యాలు కూడా చేస్తూ ఉంటారు నదిలో ఆ అస్థికులు అవి సంబంధించినవి. అలాగే అమ్మవారి యొక్క కొంగు బంగారం ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా అనుకున్న పనులు అయ్యి భక్తులు విశ్వాసంతో చాలా భక్తితో శ్రద్ధతో వచ్చి దర్శనం చేసుకుని తమ తమ లక్ష కుంకుమార్చనలని, చండీ హోమాలని, గోత్రనామాలని, నవాభరణార్చనలని అన్ని విధాలు కూడా జరుగుతూ ఉంటాయి. భక్తులకి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా దేవస్థానం వారు కూడా అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారు, చేసుకొస్తున్నారు. కనుక ఇంకా ఇంకా ఇటువంటి న్యూస్ల వారు కూడా వచ్చి భక్తి శ్రద్ధలతో చక్కగా తెలుసుకుని 10 మందికి ఈ యొక్క నెట్వర్క్ వల్ల కలిగి ఎక్కడెక్కడ వాళ్ళు కూడా చూసే అవకాశాన్ని కల్పిస్తున్నారు. కనుక వారికి, ఇక్కడ ఉన్నటువంటి భక్త బృందానికి, యావన మందికి కూడా ఆ అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా కలగాలని మరీ మరీ కోరుకుంటూ, భక్తి శ్రద్ధలతో వచ్చిన భక్తులకి యావన మంది కూడా అనుగ్రహంతో చక్కగా అన్నదానం కూడా ఉంది. ఇక్కడ 11 గంటలకు టోకెన్లు ఇస్తారు. అన్నప్రసాదం కూడా స్వీకరించి ప్రతి ఒక్కరు కూడా వెళ్ళొచ్చు. ప్రతి ఒక్కరు అన్నప్రసాదం స్వీకరించండి, ప్రసాదాలు ఇస్తారు, తీసుకోండి. ఎవరికి ఏ విధమైన రుసుములు కూడా ఇవ్వక్కర్లేదు. దేవస్థానం అన్ని రకాల ఎక్కడికక్కడ బోర్డులు అవి పెట్టి ఏర్పాటు చేశారు. మీరు చక్కగా ఉచిత బస్సు సేవా కార్యక్రమం ఉంది. గర్భిణీ స్త్రీలకు, వికలాంగులకు, ముసలి వాళ్ళకి, పెద్దవారికి లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. కనుక ఈ దేవస్థానం వచ్చి సౌకర్యించుకుని చూసినంత మాత్రానే శక్తి అనుగ్రహం కలిగి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి దుర్గా అనుగ్రహం కలుగుతుంది. అందుకే చండీ యాగాలు, పూజలు, పునస్కారాలు, యావన మంది భక్తి కూడా ఇక్కడ కొంగు బంగారంగా వెలుస్తూ ఉంటుంది. దీని యొక్క చరిత్ర అది. కృష్ణానదీ తీరంలో పక్కనే సీతానగరం బ్యారేజ్, కనుక రైల్వే స్టేషన్, బస్ స్టాండ్, ఇవన్నీ కూడా టౌన్ అందరికీ తెలుసున్నదే, విజయవాడ చెప్పక్కర్లేదు. కానీ చాలా డెవలప్మెంట్గా ఇప్పుడు దినదినాభివృద్ధిలో తూలుతూగుతోంది. అటువంటి క్షేత్రంలో మహత్తరమైనటువంటి క్షేత్రం శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వారి క్షేత్రం. ఇక్కడ ఉన్నటువంటి స్టాఫే కాదు, భక్తులే కాదు, యావన మంది కూడా అమ్మవారి కొంగు బంగారంగా కొలుచుకుంటూ ఈనాటికి వస్తున్నారన్నమాట. ఇది స్కాందపురాణే రేవాఖండే చక్కగా కీలాద్రిలో అనేటువంటి కొండ మీద వెలిసి ఇంద్రుడు అర్చించాడు కనుక దీనిని ఇంద్రకీలాద్రి అని పేరు వచ్చింది. కనుక కనకదుర్గా దేవస్థానం, దుర్గామల్లేశ్వర స్వామి వారి దేవస్థానం, ఇంద్రకీలాద్రి యొక్క దుర్గామల్లేశ్వర స్వామి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున కలగాలని. యా దేవీ సర్వభూతేషు కాంతిరూపేణ సంస్థితా, నమస్తస్యై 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 నమో నమః. సర్వం శ్రీ దుర్గార్పణమస్తు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.